కన్నయ్య, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
హ్మ్. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా మమ్మీ.
దేనికోసం?
దేనికోసం అంటే మరి నాకైతే క్లూ లేదు. మా అమ్మ వెళ్దామనింది. నేను డైరెక్ట్ కార్ ఎక్కేసుకొని, కార్ కీస్ తీసుకొని డైరెక్ట్ కార్ ఎక్కేసాను. ఒక మాట కూడా అడగకుండా.
ఉమ్, ఉమ్, అంతొద్దు.
అంత ఇష్టం మమ్మీ నువ్వంటే నాకు. <laughs>
వచ్చాం బుజ్జి, హస్నాపురం.
ఈ ఊర్లు తెలియదు నాకు. హస్నాపురమా?
హస్నాపురం దాటాం కదా.
ఓకే. ఆ!
అమ్మ అమ్మమ్మ ఇప్పటి నుంచి రోడ్డు బాగాలేదురే, ఇప్పుడు దాకా రోడ్డు బా కన్నయ్య అసలు ఏమి రోడ్లే కనిపించట్లా.
హస్నాపురం దాటి మనం వచ్చినట్టున్నాం. హ్మ్. అసలు ఏమి కనిపియట్లా. అసలు ఆ టర్నింగ్ ఎక్కడ అబ్బా!
ఊరు దగ్గర పడిపోయింది మనకేమో ఈ రోడ్డు
అసలు రియల్‌గా ఇది అడ్వెంచరస్‌గానే ఉంది రూట్ ఇప్పుడు.
అదే ఇంత భయంకరం.
Too much of fog. ఆహ్, హెవీ హెవీగా ఉంది మరి.
ఇప్పుడు నీ ఫీలింగ్స్ ఎందుకన్నయ్యా?
ఆ ఫీలింగ్ ఏంటంటే అసలు చాలా అనవసరంగా అంటే ఒక అడ్వెంచరస్ రూట్‌లోనే ఉంది.
అనవసరంగా మా అమ్మని ఈ టైంలో తీసుకొస్తున్నానే.
అడ్వెంచరస్‌గానే ఉంది ఇప్పుడు.
ఉమ్,
హ్మ్. సేఫ్‌గా ఇంటికెళ్ళే బాధ్యత నాది.
ఇంటికి వెళ్తే చాలు.
నేను తీసుకెళ్తా మమ్మీ. Don't worry.
ఉమ్,
హ్మ్. అనవసరంగా ఎందుకు అనుకుంటావు? అమ్మ కోరికని మరి తీర్చకుండా ఎలా? అమ్మ కోరికని తీర్చాలి కదా!
అవునవును, నిజమే అది.
<chuckles> అమ్మ ఆరు గంటలకు అడిగినా, అర్ధరాత్రి మూడు గంటలకు అడిగినా ఎక్కడికైనా తీసుకెళ్ళాలి కదా!
ఆ ఇవ ఇవన్నీ సినిమా డైలాగులు నిజంగా అయితే నాలుగు అక్షంతలు కూడా పెడతా ఉంటారు.
<laughs>
ఉమ్. వచ్చేసామండి మా ఊరికైతే మాత్రం.
Finally reach the destination.
అయ్యా
Finally we have reach the destination.
ఇంకా రాలా, వచ్చేసాం ఊరి దగ్గరికి. ఇప్పుడు చూడండి మా అమ్మ చూడండి మా కోసం అని చెప్పి ఎదురుగా వచ్చేసింది. నేను మా బాబు, ఇదిగోండి మా అమ్మ, మా వాడు చూడండి, ఇద్దరం కలిసేసి వెళ్తా ఉన్నాము ఇంటికి.
రండి రండి, వీడియో తీసింది చాలు.
అమ్మ అయితే ముందు రోజే దంచేదానికి రోకళ్ళన్నీ తెచ్చిపెట్టేసిందండి. ఇప్పుడు మనం వీటితో మనం చక్కగా పిండిని అయితే దంచుకుందాం. రోలు కూడా చూసారు కదా, మన హోమ్ టూర్లో ఆ మూల ఉండేది. మన కన్వీనియంట్ కోసం మధ్యలోకి అయితే ఇలా తీసుకొని వచ్చాము. బియ్యాన్ని కూడా అంతా మనం వడబోస్తూ ఉన్నాడండి. ఇప్పుడు వాళ్ళని కూడా అడిగాను, ఇట్లా వీడియో పెడతా పెట్టమంటారా ఏంటి అంటే బ్రహ్మాండంగా పెట్టమ్మా అన్నారు. అందుకని వాళ్ళని కూడా మీకు ఇలా చూపిస్తున్నానండి. వాళ్ళు చూడండి, నా మనం వడపోసుకున్న బియ్యాన్ని తీసుకుని రోట్లో వేసుకొని అయితే దంచడం అయితే ప్రారంభిస్తున్నారు. ఇంకా వాళ్ళు చక్కగా దంచేస్తూ ఉంటారు. మనం కొంచెం బియ్యం వేయడం వల్ల రెండు రోకళ్ళతో దంచుతున్నారండి. లేదంటే మూడు రాకళ్ళు నాలుగు రాకళ్ళతో కూడా కలిపి దంచుతారంట. చిన్నప్పుడు నాకు తెలిసినంతలో మూడు రోకళ్ళు అయితే మాత్రం చూశాను నేను దంచుతూ ఉంటే.
కాలంటప్పుడు
తాగలిగా
బాగా వేడివేడిగా ఉంది తాగితే మంచిది.
మంచిది తాగుతాయా?
మంచిల్లా తాగైతే.
ఒక చుక్క నీ దాత బాబా.
రాకలే రాకలే
This is coffee time.
ఆకలి కూడా నిలబడి ఉన్నారు.
చూడండి, చలికి ముందుగానే కాఫీ అనేది తాగుతూ ఉన్నారు. ఫస్ట్ వాయి అయితే మాత్రం మెదిగిందండి. మా చెల్లి అయితే తోడుతూ ఉంది రోట్లో నుంచి పిండిని. ఇప్పుడు దాన్ని మనం దాన్ని జల్లెడ పట్టాలి. చూడండి ఎంత ఒక్కసారికి చూడండి ఎంత పిండి దంచారో. ఇట్లా పిండినంతా మనం వేసేసుకొని మళ్ళీ నేను ఇప్పుడు జల్లెడ పట్టేస్తాను. ఒకసారి నేను పడతాను, ఒకసారి అయితే అమ్మ పడుతుంది.
నాకు దీనికి
చూడండి, ఫస్ట్ సారి అయితే నేను పడుతున్నాను. రెండు సార్లు అయితే ప జల్లెడ పట్టాలండి అరిసెలకైతే మాత్రం.
కష్టం ఉన్నాయి, చిక్క ఉన్నాయి.
ఫస్ట్ సారి నేను పడుతున్నాను, రెండోసారి అయితే అమ్మ పడుతుంది.
మన నీళ్ళు నీళ్ళు తాగుతున్నాయి కొనగలను జంతలు.
ఇదిగో దాంట్లో పట్టం,
పట్టేదానికి కావాలా? రెండో దాన్ని దాంట్లో పడతారా?
దాంట్లో నేను పడతా.
సరే.
అది భలే చిక్కగా ఉందమ్మా, చేతులు నొప్పులు పడుతుంది. అది అది ఇది తొందరగా అవుతుంది. అది ఒక చిక్క రెండోసారికి
ఇది
ఈ అరిసెలు అనేది మాత్రం చాలా పెద్ద పని అండి. చూడండి ఎంతమంది కంటిన్యూగా పనిచేస్తూ ఉన్నామో. అందుకని దీన్ని పని చేయడానికే, అరిసెలు చేసుకోవడానికే భలే కష్టం అనిపిస్తుంది.
ఇది లేకపోతే రాదు.
అక్క
అవి కొంచెం ఇవి కొంచెం వస్తాయి పోస్తారా?
పోయి
రెండు దోశలు
వచ్చేయి
ఇది రెండు దోశలు పట్టాయి
దోశలతో పట్టు అట్నే కింద పోతుంది.
రోజు పడు బాగా.
దగ్గర పెట్టుకోవాలి.
ఇంకోటి ఇంకోటి అక్క
మళ్ళీ ఎందుకు మీద ఎందుకు
ఆంగా రోజు ఆంగ బాగా
మెదుగుతున్నానులే. రోడ్డు
బాగా భలే ఉన్నాయి బియ్యం, భలే ఉన్నాయి.
మనం భలే నానబెట్టిల్లా.
అయితే
రోడ్డుకి
బియ్యం కూడా బాగా.
బియ్యం రాదాక నాకు పోయిన కూడా భలే రేసంగా ఉంటుంది వర్క్.
రోడ్డు చాలా
నేను రెండు రోజులు మూ పైన నానబెట్టినాయి.
మళ్ళీ
ఉదయం కడగను, సాయంకాలం కడగను.
తెలుసు
పులుసు తాసుకు వస్తున్నదని
ఓకే.
పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి ఈ అరిసెలకి పిండి కొట్టే విషయంలో వీళ్ళు సీనియర్లుగా పనిచేస్తున్నారు.
పది కేజీలు గంటగా దంచేస్తున్నాను నేను.
వాళ్ళ నాన్నోళ్ళు అమ్మమ్మ వాళ్ళకి దంచి అసలు బాగా చేసేవాళ్ళు. నా నర్సిగాడు వాళ్ళ నాన్న
ఆహా.
నాగి అందరూ అప్పుడు.
అయితే అప్పుడు ప్రేమలు భలే ఉండేమా. లేకపోతే మన నాగి వాళ్ళ మనవరాల కూతురు నాకు ఛార్జీ పెట్టిందంటే ఏంది అది అసలు
అదే నాగి వాళ్ళ మనవర కూతురుని చూడు పప్పి, పప్పీను వాళ్ళు రెండో అమ్మాయి ఉంది మెడ్రాసులో.
ఇద్దరు
వాళ్ళు వస్తుంటే ఈ అమ్మాయికి ఇటు వాళ్ళు టికెట్ పెట్టారంట. ఏందమ్మా నేను పెట్టా కానీ మేము పెట్టా మీకు మీరే నాకంటే అయితే ఉందమ్మా మేము ఎప్పటి నుంచో మీ కాడ ఉన్నామా అని చెప్పి బస్సులో వాళ్ళు ముందు ఇచ్చేసారంట.
నాగి నాగంటే ఎవరు?
నాకు తెలియదు నీకా నర్సుగా.
కంటికి ఏమి నర్స
శ్రీరాములు అమ్మ.
అంత అభిమానాలు ఉంటాయి ఆ రోజుల్లో. ఆ ప్రేమ
కానీ మేము పని చేస్తాం, అలుపు వస్తుంది మాకు.
అయిపోతుంది. అదే ఎంత టైం పట్టింది అయితే మీకు?
చిన్న చిన్న చెప్పిళ్ళ ఒక ఒక గంటకి ఒక ఐదు కిలోలు.
గంట పది నిమిషాలు అయిపోయింది. గంట పది నిమిషాలు.
ఐదు కేజీలు దంచారా?
గంటం బాగా పెట్టలే.
గంట మాకు
పట్టిందా?
అయిపోయి ఇంటికి వెళ్ళిపోతాం అని చెప్పి.
అక్కడ పిండి కొట్టడం అయితే అయిపోవచ్చిందండి. అందుకోసమని నేను ఇక్కడ పాకం కోసమని బెల్లాన్ని కొడుతూ ఉన్నాను. బెల్లం అంతా కొట్టుకొని ముందుగా కాసి పెట్టుకోవాలండి, తర్వాత వడపోసుకోవాలి. అందుకనే ముందుగా నేను బెల్లాన్ని అయితే దంచుతూ ఉన్నాను. చూడండి చూడండి అమ్మ అయితే కాస్తూ ఉంది. ఇప్పుడైతే మాత్రం మా అత్తమ్మ వచ్చేసిందండి, మా మేనమామ భార్య మరణత్తమ్మ. నేను హాయ్ అత్తమ్మ అని చెప్పాను. దాంట్లో మా ఇద్దరి మాటలన్నీ బాగా వచ్చాయండి. కాకపోతే అక్కడ మాత్రం వేరే దేవుడి పాటలన్నీ వస్తూ ఉన్నాయి, అవి పెట్టకూడదు కాబట్టి నేనైతే మాత్రం తీసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇప్పుడు మా అది బాగా కరిగిందండి. ఇప్పుడు దానికి వడపోసేస్తున్నాము. చూడండి, దాంట్లో పెట్టేసి అత్తమ్మ పట్టుకొని ఉంది తేరుగంట, దాంట్లో పోసి నేనైతే మాత్రం వడపోసేస్తున్నాను. అట్లా మొత్తం వడపోసాక మళ్ళీ కనుక కింద కొంచెం ఉంటుంది కదా, దాన్ని కొంచెం నీళ్లు పోసేసుకొని చక్కగా అయితే మాత్రం తిప్పి పోసేసుకోవాలండి. అట్లా అని చెప్పి ఎక్కువ నీళ్లు పోసేసుకుంటే పాకం ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెమే పోసేసుకొని తిప్పి మళ్ళీ వడగట్టేసుకోవాలి. ఆ వడగంటలో ఏదైనా ఉన్నా కూడా ఇంకొక కొంచెం నీళ్లు పోసేసుకొని మొత్తం అయితే క్లీన్గా చేసేసుకుందాము. ఇంకా బయట అయితే పెట్టుకొని మనం పొయ్యిని బాగా చుట్టూ చక్కగా చేసుకోవచ్చని చక్కగా అయితే మాత్రం బయట పెట్టుకొని ఇలా అయితే అత్తమ్మ దాన్ని ఉడకబెడుతూ ఉందండి పాకం వచ్చేదానికోసము. చూడండి ఎలా చేస్తూ ఉందో. మీకు చీకట్లో కనిపించకపోతేనే మనకి పిండి కొట్టింది. ఇంకొక ఇంకొక బాబు మాత్రం వెళ్ళిపోయాడండి. చెప్పత్తమ్మా ఏమండి?
పాకం పాకం ఉడికేటప్పుడు ఆ బుడబుడలు తగ్గాల.
ఆహా
తగ్గేటప్పుడు బాగా పాకం తొందరగా వచ్చే వస్తుంది.
ఆహా
ఉడికి బాగా ఉడికి ఉడికినట్టు
పాకం దగ్గర పడుతుంది.
బాగా పాకం దగ్గర పడ్డట్టు అనమాట. అప్పుడు ఈ ఈ పొంగు రాకూడదు, ఈ బుడకలు రాకుండా అని పోవాల.
ఆహా చూడండి మా నాయన ఒకటే ఎంత ఉదయాన్నే రెడీ ఎట్ట వచ్చిందో.
అదే అదే
అరిసెల దగ్గరికి వస్తున్నట్టు లేదండి, ఏదో పెళ్ళికి వెళ్తున్నట్టు రెడీ అయిందండి.
అది కదా వచ్చిందిలే. నువ్వు నే నేను వంటలు అక్కడ ఉన్నట్టే ఉండ, అరిసెలు చేసి అక్కడ ఉన్నట్టు.
ఇప్పుడు ఇప్పుడు చూడండి మా నాయన నాయన చూడండి ఇదిగోండి, ఇవి కూడా పెళ్ళి ఇంకో పెళ్ళికి వచ్చిందండి. ఈ ఇలా ఏం పెన్నమ్మ ముగ్గురు ఇక అన్ని పెళ్ళిళ్ళకి వచ్చినట్టు వచ్చారు.
ఒక్కరవ అది ఒక్కొక్కరు ఫేస్ కట్ అనమాట. నేను ఎంత రెడీ అయినా కానీ వంటలు అక్కనే. అదెట్టా
ఆ పక్కన నిలబడిన అమ్మాయి పేరు సుచరిత అండి. మా పక్కింట్లో ఉంటారు. అన్ని వంటలు చేతే చక్కగా చేతవండి. అమ్మకి పిండి వంటలు అన్నీ చాలా హెల్ప్ చేస్తుంది. ఉప్పు చెక్కలు కూడా ఆ పాపే చేసింది మనకి.
తొక్క తొక్క ఉడకలేదే,
వంట వదిలిన అనుకున్న తక్కుతుంది.
అదే అదే వచ్చింది. నేను అప్పుడు పెంచా, ఇప్పుడా అది.
పెంచిన తర్వాత తగ్గిపోతుంది. దాని ఇదెందుకు
ఇది దాని మీద పెట్టేదానికి?
ఆహా, అట్ట కాదు, ఆమెకు మామూలు బస్తా ఇస్తే అది కదలకుండా ఉంటది.
మామూలు బస్తా
అది కాలిపోతుంది.
దాని మీద పెట్టేదానికి ఎందుకంటే జారిపోతుంది.
లేకపోతే పనికి రా గుడ్డ గుడ్డ
గుడ్డ ఏదన్నా పెట్టండి.
అది మసి కాదు, మసి లేదుగా. గోడ కానిచ్చుకో ముసలయ్య, బాగుంటది. అటు సపోర్ట్ దొరకద్ది, గోడకేసుకో. అవునమ్మా, ఇంటికి చెప్తా.
పాకం అలా రావాలి. అత్తమ్మ చెప్పత్తమ్మా, చెప్పమంటే చెప్ప.
ఉండు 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 ఉండు. ఇంకా దించయ్యా, ఇంకా దించు, ఇంకా దించుకో. ఏం చెప్పమంటావు చెప్పు. టంగ మనాలమ్మా, అది పాకమా. ఇదిగో
అది అటు కొడితే అలా సౌండ్ రావాలి. అప్పుడు అరిసెల పాకానికి కరెక్ట్ గా కుదిరినట్టు పాకం
పో.
పాకం వచ్చి దించాక మనం కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ చక్కగా అయితే కలుపుకోవాలంటే, లేప లేదంటే మీకు పిండి అయితే ఉండకడుతుంది. అలా ఉండకట్టకుండా చక్కగా జాగ్రత్తగా స్పీడ్ స్పీడ్గా అయితే కలుపుకోవాలి.
అంతా చూపించాలి మా అబ్బాయి ఇప్పుడు.
అసలు ఇది వాటం అంతేనా?
అంతే అంతేలే. టైట్ అయిపోయింది, నువ్వు తిప్పలేవు.
టైట్ అయిపోయింది ఇప్పుడు.
ఆ టైట్ అయిపోయింది, అన్నం పిలుద్దాం, అన్నం చేస్తాడులే. మనం ఇప్పుడు నాలుగైదు కేజీలకి అల్లాడుతున్నాం. అమ్మమ్మ వాళ్ళు అప్పుడు పది కేజీలు ఇరవై కేజీలు ఎట్ట చేసేవాళ్ళు.
అయితే మగోడు కదా,
ఆ మగ ఆ సత్తమే వేరు.
ఆడవాళ్ళ.
అదే
ఏమిటండి మీరు మాట్లాడేది?
అప్పుడు సత్త వేరు.
మేము కూడా అనంగా అయితే పదిహేను కేజీలు పదహారు కేజీలు పోసేది.
ఇరవై కూడా పోసేది కదమ్మా.
ఈ బస్సు వాళ్ళకి,
అదే బస్సు వాళ్ళ కోసం అని,
బస్సు వాళ్ళకి, పని వాళ్ళకి, వాళ్ళకి.
పాకంలో పిండి పోసాక ఇలా అయితే మాత్రం వచ్చిందండి. దీని పైన నెయ్యి పోసేసుకొని అలా చక్కగా కనిపెట్టుకుంటే ఆరిపోకుండా ఉంటుంది. చుట్టూ కూడా ఒకటేసారి గీకేసి అంతా కనుక అలా పెట్టేసుకున్నామంటే ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది. ఇంకా అంటే తొందరగా ఆరిపోతుంది అనమాట పిండి. మనం అరిసెలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ముందు ఈ గ్యాస్ కోసం అయితే వెలిగించడానికి ట్రై చేస్తున్నారండి. అది ఎంతైనా సరిగ్గా వెలగట్లేదు. అందుకని ఈ గ్యాస్ని పక్కన పెట్టేసి మామూలు ఇంట్లో గ్యాస్ తీసుకొచ్చి దాని మీద అయితే అరిసెలు అయితే చేస్తూ ఉన్నాం మేము.
మళ్ళా
చూస్తారు కదా ఇంకా
ఇది అప్లోడ్ చేసరికి ఉంటుంది నాకు.
అందుకు అదే అనిపిస్తుంది.
నీకు ఎక్కడ తీరుకుంటుంది?
అట్టే మరి ఏం చేయమంటావు?
మా పెద్ద అంటుంది.
రాత్రి కూర్చుంటాను దెయ్యంలాగా, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ఎడిటింగ్ ఇచ్చుకోవాలి, మళ్ళీ అవి చేయను ఇవి చేయను.
సరే కొంచెం నువ్వు తగ్గించు,
మా అత్తమ్మ అంటుంది, వింటున్నారుగా, నీకు ఎప్పుడు తీరిక ఉంటుంది వీడియోలు చేయడానికి, మిగతా ఇంట్లో పనులు చేసుకోవడానికి అన్నిటికీ. నాకు పని కూడా లేదండి, ఇంట్లో పనులు కూడా నేనే చేసుకుంటాను. అన్నీ చేసుకొని ఇవి మళ్ళీ వీడియో పని ఉన్నాయి. అదే చిన్నగా తీరిక కుదిరినప్పుడల్లా ఇలా చేస్తూ ఉంటాను. చూడండి అరిసెలన్నీ మేము మేము మా మేనమామ భార్య కరుణ ఆంటీ, మా సురేఖ ముగ్గురం చేస్తూ ఉన్నాము. మా నాయనమ్మకైతే అక్కడ ఛాన్స్ లేదు చేయడానికి, అందుకని కూర్చో ఉన్నారు. మా అమ్మ ముద్దలు చేసిస్తుంది. మా చెల్లె మాత్రం అరిసెలన్నీ అట్లా చేస్తున్నారు కదా, చేసినాక తీసుకెళ్ళి ఒక పెద్ద తాంబాళంలో అయితే ఆరేస్తూ ఉందండి. చూస్తున్నారు కదా మా మేము చేసుకునే స్టైల్లో అరిసెలు ఎలా చేస్తున్నామో.
అంత మాత్రం చాలు. నువ్వు ఇప్పుడు పెట్టిలా అవి మరీ పెద్ద చూడు, ఇది ఎంతలా ఉన్న లడ్డు ముద్దలాల.
దాంట్లో పిండి తీ అమ్మా, తీ.
తీ తీసేయి పిండి
అమ్మా ఇందాకేమన్నా లూజ్ అనేది ఏదమ్మా లూజా గట్టిగా అయిపోతేనా
చాట్లాల.
పిండి కూడా అయిపోయింది, అరిసెల పిండి కూడా.
అప్పుడే ఆడి ఏం కానీ ఒక్క ముద్ద తాంబూలం కూడా దొరకకుండా అయిపోయింది అంటారు మా ఎక్క అసలు.
అదొక బయట అదొక బయట
ఈ అరిసెలు చేసేటప్పుడల్లా మా బాలపల్లమ్మ గుర్తొస్తుంది.
దేనికి?
అది చీపురు కాడ ఉంది.
ఆడ చుట్టలు ఉండయే, ఇడి ఎయ్యి ఉండయే.
మా బాలమ్మమ్మ గురించి చెప్తుంటే నేను చెప్తున్నాను మా పెద్దమ్మమ్మ గురించి.
బాగా
మా పెద్దమ్మమ్మ అయితే ఇంకా ఎక్కువ స్ట్రిక్ట్ అండి, అందుకని పెద్దవాళ్ళందరినీ గుర్తు చేసుకుంటా.
అనిపిస్తుంది అదే అనేసద్ది.
ఆమె ఇంకేం లే, అబ్బే అని అంతే, ఫినిష్, ఇంక నో మ్యాటర్.
అవును నిజమే.
నీవు అది కాదు, మీ బా
బాలమ్మమ్మ
బాలే అయ్యో ఏళ్ళు ఉండయి, ఆడ సుట్ట ఉంది, ఈడ లావు ఉంది.
బాలే.
చూస్తున్నారు కదా, మేము అరిసెలు చేసుకునేటప్పుడు మా పెద్దవాళ్ళందరినీ మాత్రం గుర్తు చేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నాం కదా. మా అందరి మీ ఇళ్ళలో కూడా ఇలానే సందడిగా ఉంటుందా, ఇక మా ఇంట్లో మాత్రమే ఇలా గోలగోలగా ఉంటుందా? మీరే చూసి కామెంట్ చేయండి. చూడండి అరిసెల్ని ఒత్తే విధానం చూడండి, దాంట్లోనే బాండట్లోనే అలా రెండింటి మధ్యలో పెట్టుకుని అలా ఒత్తేస్తారండి. అమ్మమ్మ ఉండేటప్పుడు చాలా చాలా బాగా ఉండేది మాకు, అన్నీ ఆవిడే ఒత్తేసేవాళ్ళు. ఎట్లా అరిసె కాలాలి, ఏ టైంలో తీయాలి అనేది అన్నీ చక్కగా ఆవిడే చెప్తా ఉండేది మాకు.
ఈ అరిసెలు కాల్చాక వేడివేడి మీదే మనం చక్కగా ఆరేసుకోవాలండి. ఇలా అయితే మనకు అరిసెలు బాగా వస్తాయి. మనమైతే అరిసెలు చేయడం అయిపోయింది. చక్కగా టిఫిన్లు తెప్పించుకున్నాము. మా రంగారావు బాబు వెళ్ళి తెచ్చుకున్నారు, తెచ్చారండి. అందరం కలిసి ఇలా చక్కగా తింటూ ఉన్నాము. ఇలా అప్పుడప్పుడు అందరూ కలిసి తింటూ ఉంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఈ ఇల్లు హోమ్ టూర్ కూడా చేస్తున్నాను, అది మన డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చూసేయండి దాన్ని మీరు. మరి అప్పుడప్పుడు ఇలా అందరం కలిసి సరదాగా మాట్లాడుకుంటూ సరదాగా ఉంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుందండి. Thank you.